స్థానిక కోతిరాంపూర్లోని ఆచిస్ యాక్టివ్ పాఠశాలలో బాలల దినోత్సవం పురస్కరించుకొని గత వారం రోజులుగా నిర్వహిస్తున్న కార్యక్రమాలలో భాగంగా శనివారం ముగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమాన్ని పాఠశాల డైరెక్టర్ సిహెచ్ వెంకటేశ్వర్ ప్రిన్సిపల్ సిహెచ్ పల్లవి ముఖ్య అతిథిగా విచ్చేసిన వి ఫోర్సీ ఫౌండర్ వేణుగోపాల్ రెడ్డి సంయుక్తంగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు పర్యావరణాన్ని కాపాడితే అది మనల్ని కాపాడుతుందనే విషయంపై అవగాహన కల్పించడానికి తమ స్వరాలు మరియు నాటికలతో వివరించడం జరిగింది కార్యక్రమంలో పాఠశాల డైరెక్టర్ సిహెచ్ వెంకటేశ్వర్లు ప్రిన్సిపల్ సిహెచ్ పల్లవి వి ఫోర్సీ ఫౌండర్ వేణుగోపాల్ రెడ్డి పాల్గొన్నారు Witnessed children performing on reduce, reuse, recycle, and refuse plastic. It it's a direct message to parents that we need to stop using single-use plastic. and then there was uh, importance of birds, where uh, children have uh, spread the message of importance of birds in our daily lives. and then every child, every tiny tot performing on various uh, where uh, they were uh, spreading the message of importance of digital media in our daily life. and uh, happy to see children enjoying this performance. and uh, congratulations to team achievers who made it possible. ర్త్డే సందర్భంగా మేము జాఫుల్ జంబోరే అనేది నవంబర్ ఫోర్టీన్ సెలబ్రేషన్స్ని ఈరోజు చేస్తున్నాము దాదాపు డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ డిఫరెంట్ డిఫరెంట్ థీమ్స్ మీద మేము సాంగ్స్ డాన్సెస్ స్కిట్సు ప్లస్ మెసేజ్ ఓరియంటెడ్ చేస్తున్నాము దీనికి హై ఎండ్ ఆఫ్ రెస్పాన్స్ ఫ్రమ్ పేరెంట్స్ సైడ్ చాలా మంది పేరెంట్స్ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేశారు Thanks to all the parents and our wishers and especially our chief guest of today, Venugopal Reddy for presenting here and making this program successful.